Nellore జిల్లా అనంతసాగరం మండలం సోమశిల జలాశయంకి ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వరద ప్రవాహం వచ్చి చేరుతుంది. తుఫాన్ నేపథ్యంలో ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాల కారణంగా ఆ వరదంతా జలాశయం వైపు వస్తుంది. ఇన్ఫ్లో ఎనభై మూడు వేల నూట ఎనభై రెండు క్యూసెక్కులు రావడంతో జలాశయం నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది క్రస్ట్ గేట్ల ద్వారా పెన్నా డెల్టాకు తొంభై రెండు వేల ఆరు వందల యాభై క్యూసెక్ల నీటిని అధికారులు విడుదల చేస్తున్నారు. జలాశయం పూర్తి సామర్థ్యం డెబ్బై ఎనిమిది టీఎంసీలు కాగా ప్రస్తుతం జలాశయంలో డెబ్బై ఒకటి పాయింట్ రెండు టీఎంసీల నీరు నిల్వ ఉంది. దీంతో ఇప్పటికే సోమశిల పెన్నా పరివాహక ప్రాంతాలను ఎస్ఐ శ్రీనివాసులు రెడ్డి తమ సిబ్బందితో కలిసి అప్రమత్తం చేశారు.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.